హాయ్ అండి. ఇవాళ మనం చామంతి చామంతి పూలు మన తోటలో హార్వెస్ట్ చేసాం. పైన కలర్ చూడండి, లైట్ అయిపోయింది ఎండకి. వెంటనే కొయ్యలేదు కదా, రెండు రోజులు అయింది. కలర్ ఈ బుట్టలో కలిసిపోయింది. నేను ఇక్కడైతే కింద ఒక వేస్ట్ది ఉయ్యాలది తీసేసిన రింగ్ ఉంటే దాన్ని ఒక బుట్ట తయారు చేశాను మొక్కలు వేసుకునేలాగా. అది చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇది ఇది టబ్లో ఉయ్యాల్లో తీసేసింది అనమాట. ఇది ఈ రింగు ఉయ్యాలు తీసి పడేసాము. ఈ రింగు మాత్రం నేను ఇలా ఉపయోగించాను. దీన్ని ఏం చేశానంటే పైన భాగం కిందకి పెట్టా, టబ్బులో సరిపోయేలాగా. ఈ టబ్బులో ఏం చేశానంటే కంకరు, సిమెంటు, ఇసుక కలిపి ఇటుకరాళ్ళు అడ్డం పెట్టేసి ఇది రింగు కదలకుండా అవి పెట్టేసుకొని సిమెంట్ వేసాను. హాఫ్ వేసాను, హాఫ్లో మట్టేసాను. తర్వాత ఈ బచ్చల కూర కాడలు ఇందులో గుచ్చాను అనమాట. ఇవి ఇట్లా అల్లిస్తే బాగుంటుంది అనిపించింది నాకు, అందంగానూ ఉంటుంది, మనకు ఆకుకూర కూడా వస్తుంది కదా. ఇలా పెట్టాను. ఇక్కడ మధ్యలో ఖాళీ లేకుండా ఈ మొక్క పెట్టాను, ఈ కుండీ పెట్టి ఈ మొక్క పెట్టాను. ఇది వేస్ట్ పడేయడం ఎందుకు అని నేను ఇట్లా తయారు చేశాను దీన్ని. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇది మనకి అందంగాను అనిపిస్తుంది తోటలో, కొంచెం మనకి ఉపయోగపడేవి పెట్టాను కదా దీంట్లో. చూడండి ఎంత బాగుందో. ఆ పైన అయితే అసలు అక్కడ పైన గార్డెన్ అక్కడ ఉంది, ఇది కొంచెం చిన్నది. ఇక్కడ గుమ్మంలో మనకి అందంగా ఉంటుందని కొబ్బరి మొక్కలు అవి అన్నీ పెట్టి నేను కింద బాల్కనీలో ఇలా ఇలా డెకరేషన్ చేశాను దీన్ని. చూడండి బాగుంది కదా. మీరు కూడా వేస్ట్ ఏమన్నా ఉంటే ఇలా ఉపయోగించండి, పడేయకుండా. నేను కింద వేస్ట్ ఏమున్నా సరే ముందు తెచ్చి పైన పడేస్తాను. కొంచెం నిదానంగా ఆలోచించి దీనికి ఏం సెట్ అవుద్ది, ఎలా పెట్టాలి అని తర్వాత ఆలోచించుకొని ముందైతే వేస్ట్ సామాను పడేయను. బయట పడేయకుండా తీసుకొచ్చి బిల్డింగ్ మీద పడేస్తా ఫస్ట్. అవి తీసుకొచ్చిన తర్వాత అక్కడ మన ఖాళీగా ఉన్నప్పుడు అవి తీసి ఏ ఏ వస్తువు దేనికి ఉపయోగిస్తే బాగుంటుంది అనిపించి ఇట్లా చేస్తూ ఉంటాను నేను. చేసిన తర్వాత కొంచెం పర్వాలా, బాగానే అనిపిస్తుంది. ఆ వస్తువు అనేది వేస్ట్ అవ్వలేదు, దానికి మంచిగానే చేసాము అనిపిస్తుంది నాకు. ఇంకా బాగా సెట్ అవుతుంది అలాగా. అట్లా చేస్తే దీన్ని పెయింట్ వేసాను, చెక్కదు కదా ఇది, రెడ్ పెయింట్ వేసి అలా పెట్టాను. బాగా అనిపించింది, చాలా బాగుంది. వేస్ట్ ఏమన్నా ఉంటే మన గార్డెన్లో ఇట్లా ఏమన్నా ఉపయోగించండి, బాగుంటుంది.